హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి శ్రీ గణేష్ మ్యాచింగ్స్ అండ్ టెక్స్టైల్స్ని విజిట్ చేయడానికి అయితే mangalagiri వచ్చేసానండి. మెయిన్ బజార్లో అయితే ఉంటుంది. కంప్లీట్గా కూడా మనకి లేడీస్ వేర్కి సంబంధించిన ఇన్నర్స్ నుంచి లెగ్గిన్స్ కానీ శారీ ఫాల్స్ కానీ మనకి మ్యాచింగ్స్ అన్నమాట. టైలరింగ్కి బొటిక్కి సంబంధించిన ఆల్ మ్యాచింగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అది కూడా బడ్జెట్ రేంజ్లో అయితే షేర్ చేస్తున్నారు. ఈ రోజు కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అది కూడా ట్రెండింగ్గా అవుతుంది. ట్రెండీ ఫ్యాబ్రిక్ కానీ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్స్ కానీ చున్నీస్లో వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అన్ని అయితే షేర్ చేస్తాను అనమాట. రెగ్యులర్గా చూపించే కలెక్షన్ కాకుండా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఈ రోజు మీకు ఖచ్చితంగా అయితే షేర్ చేస్తున్నా. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. హోల్సేల్గా కావాలి అన్న, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ వాళ్ళకి స్పెషల్ హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. హోల్సేల్గా బల్క్గా తీసుకున్న వాళ్ళకైతే చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తారు. ఈ రోజు అంతా కూడా రిటైల్ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తున్నా. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం రండి.
Shri Ganesh Matchings and Textiles, Main Bazar, Potti Sriramulu విగ్రహం సెంటర్, Sudarshan Complex, Mangalagiri. మా వద్ద శారీ ఫాల్స్, లేసులు, చున్నీలు, ఫ్యాన్సీ జాకెట్లు, cotton linings, crepe linings, satin, Banaras, ఆపట్టు చాలా ఐటమ్ ఉంటుందండి. మా లేడీస్ వేర్ సంబంధించిన inners, petticoats, dress petticoats, nighty petticoats models రకండి, చాలా రకాలు ఉన్నాయండి. చున్నీలు ఇవన్నీ బెనారస్ ఐటమ్ అండి. ఇవన్నీ టైలరింగ్ మెటీరియల్, సూదులు, దారాలు, హ్యాంగింగ్స్, థ్రెడ్స్, ఎన్ని ఐటమ్ థ్రెడ్స్ ఐటమ్ కూడా చాలా ఐటమ్ ఉంటుందండి. మా దగ్గర కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. సంబంధించిన డ్రెస్ మెటీరియల్కి, టాపులకి, బ్లౌజ్ పీసెస్కి, శారీస్కి సంబంధించిన ఐటమ్ అన్ని ఐటమ్ ఉన్నాయండి. కొన్నింటిని షేర్ చేస్తాం, వాటిని చూడండి.
ఓకే సార్, ఫస్ట్ ఐటమ్ ఏం షేర్ చేస్తున్నారండి మా వ్యూవర్స్ కి?
ట్రెండీ ఐటమ్ అండి, ఫుల్ వర్క్ అండి, ఫ్యాన్సీ ఐటము, హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే, ఫుల్ ఫెండి ఫ్యాబ్రిక్ తో అయితే వచ్చిందండి. స్పేస్ సిల్క్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా రన్ అవుతుంది. ఇది వచ్చి బాగా స్మూత్ గా అయితే ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ ఇలాగ అయితే మోతీ వర్క్ అయితే వచ్చిందండి. మొత్తం కూడా హ్యాండ్ వర్క్, అక్కడక్కడ కూడా మనకి స్మాల్ బుటీస్ అయితే వస్తాయి. ఇది వచ్చేసరికి హనీ కలర్, బాగా ట్రెండింగ్ కలర్ అన్నమాట. వీటిలో మనకి సింగిల్ మీటర్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. వీటిలో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వాటిలో కలర్స్ అన్నమాట. మంచి ఎల్లో కలర్, బ్లూ కలర్, ఇది వచ్చి రెడ్ కలర్, ఇది వచ్చేసరికి లైట్ లావెండర్ అండి, ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్, ఇది వచ్చేసరికి హనీ కలర్, ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్, ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్, ఇది మెరూన్ షేడ్ అండి. ఇది వచ్చేసరికి చూసారా కల్నేత షేడ్ లాగా అయితే వచ్చింది. టూ కలర్ కాంబినేషన్స్ లో మనకి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసరికి మంచి ఆలివ్ గ్రీన్ కలర్ అండి. మనకి లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా బాగుంటుంది.
పింక్,
ఇది వచ్చేసరికి పింక్ కలర్. ఇవన్నీ కూడా వీటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారు. మొత్తం కూడా ఆల్ ఓవర్ కిందంతా కూడా మనకి ఇలాగా మోతీ వర్క్ లాగా అయితే వస్తుందండి.
బూటీస్.
ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఫుల్ షైనింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి అక్కడక్కడ బుటీస్ అయితే వస్తాయి. మీటర్ ఎంత పడుతుంది సార్?
350 రూపాయలు పడుతుందమ్మా మీటరు.
ఓకే,
టాపులకి, శారీస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, బ్లౌజెస్ కి, ఎనీ ఐటమ్ మొత్తం డ్రెస్ మెటీరియల్ అండి. Ladies wear item, fancy item బాగా నడుస్తుందండి. ఈ ఐటమ్ మార్కెటింగ్ లో బాగా ట్రెండింగ్ సేల్ అండి, బాగా నడుస్తుంది ఈ ఐటమ్. కొత్త item, fancy item, hand work, full hand work అండి.
చాలా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకొచ్చేసారండి. జస్ట్ 350కి అయితే అవైలబుల్ గా ఉంది. బయట షాప్స్ లో కంపేర్ చేసుకున్నా కానీ మనకు తక్కువ తక్కువగా అయితే ఇచ్చేస్తున్నారు. మీకు శారీగా కావాలి అన్నా కానీ ఇస్తారు, శారీగా కావాలి అన్నా ఇస్తారు, లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా ఇస్తారు అనమాట.
550 ఉంది.
ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. బ్లాక్ కలర్ తీయండి, గర్ల్స్ ఫేవరెట్ బ్లాక్ కలర్ చూడండి. ఆల్ ఓవర్ కూడా మనకి బుటీస్ అయితే వస్తున్నాయండి. పైన కింద టూ సైడ్స్ మోతీ వర్క్ అయితే వస్తుంది. మనకి ఓనీల్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ అయితే 3-4 మీటర్స్ అయితే మంచి బాగుంటుంది. ఒరిజినల్ అన్నమాట ఇదంతా కూడా. చూడండి ఎంత హెవీగా అయితే ఉంది వర్క్ అనేది. మనకి బాగా క్లియర్ గా అయితే చూపిస్తున్నా. ఇది వచ్చేసరికి కంప్లీట్ వర్క్, ఫుల్ హెవీగా ఫుల్ షైనింగ్ అయితే ఉంది. లాంగ్ ఫ్రాక్స్ అయితే the best అని చెప్పుకోవచ్చండి. ఓకే ఓకే సార్, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్కి వెళ్తాం.
జిమ్మిచ్చు, జిమ్మిచ్చులో half and half, half and half design అండి. సెలక్షన్ వేర్, ఆల్ ఐటమ్ పనిచేస్తాయి. శారీస్, డ్రెస్ మెటీరియల్, లాంగ్ ఫ్రాక్లు, టాపులకి, ఎనీ ఐటము అన్నిటికి పనిచేస్తాయండి. జిమ్మిచ్చు క్వాలిటీ, లేటెస్ట్ ఐటమ్, కొత్త ఐటము, ఫ్యాన్సీ ఐటమ్, ఫ్యాన్సీగా లేడీస్ అందరికీ ఉపయోగపడే ఐటమ్ అండి. ఫ్యాన్సీ ఐటమ్ జిమ్మిచ్చు.
ఓకే, ఇప్పుడు హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ అయితే చాలా మంది యూజ్ చేస్తున్నారండి. ఆ హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ లో అయితే వైడ్ రేంజ్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కూడా మనకి డార్క్ కి కాంట్రాస్ట్ matching గా లైట్ మ్యాచింగ్ అయితే వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా వాటిలో కలర్ కాంబినేషన్స్. మీరు మీటర్ గా కూడా బ్లౌజ్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీటర్ వచ్చి జస్ట్ 165 అయితే పడుతుందండి. అదే 4 మీటర్స్ లాంగ్ ఫ్రాక్స్ గా అలా క్యారీ చేయాలంటే 650కి అవైలబుల్ గా ఉంది. ఇన్ కేస్ శారీగా క్యారీ చేయాలంటే 6.5 వచ్చి జస్ట్ 1000 రూపీస్ కి అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అనమాట. ఫ్యాబ్రిక్ చూడండి, ఫుల్ షైనింగ్ అయితే ఉంది, చాలా స్మూత్ గా కూడా ఉందన్నమాట. ఒకటి కూడా ఓపెన్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ లా కనిపిస్తుందండి, కానీ ఇది బ్రౌన్ షేడ్ అన్నమాట. వీడియోలో బ్లాక్ లా కనిపిస్తుంది కానీ అది బ్రౌన్. పైన వచ్చేసరికి లావెండర్ కలర్ అయితే వచ్చింది. ఇలా టూ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది అనమాట. మీరు వీటిని లేస్ ప్యాటర్న్ లో ఏదైనా యూజ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే లాంగ్ ఫ్రాక్స్ గా అయితే మంచి గీరా పెట్టుకొని అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్ అన్నమాట. వీటిలో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ మీటర్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న ఓనీస్ కలెక్షన్ కూడా బడ్జెట్ రేంజ్ లో షేర్ చేసేస్తారు. ఆ కలెక్షన్ కూడా చూసేయండి.
జార్జెట్ కట్ వర్క్ ఓణీలు, 4 వే వర్క్ అండి. కట్ వర్క్ ఓణీలు కేవలం 550 రూపాయలకి మాత్రమేనండి.
Georgette net 4 way work వస్తుంది. 4 way work, georgette మీద వర్క్, నెట్ మీద వర్క్ వస్తాయండి. 4 way work.
2.25 cutting అయితే వస్తుందండి. 4 వేస్ అయితే వస్తుంది. 4 సైడ్స్ మనకి కట్ వర్క్ స్టైల్ అయితే వస్తుంది. మొత్తం కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్, అక్కడక్కడ బూటీస్ అయితే రన్ అవుతుంది. చూడండి ఆల్ ఓవర్. వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. జార్జెట్ ఉంది, నెట్ ఉంది. ఇది వచ్చేసరికి ఫుల్ షైనింగ్ అయితే ఉంది. మంచి బ్రైట్ కలర్ అయితే ఓపెన్ చేశారు. ఏ సింగిల్ అయినా తీసుకోవచ్చు అనమాట. జస్ట్ 550 రూపీస్. బయట మార్కెట్ లో 700 800 కాస్ట్ లో ఉన్నది మనకి జస్ట్ 550కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. గణేష్ మ్యాచింగ్ అండ్ సెంటర్ లో మనకి ఏ ఒక్క పీస్ అయినా చూస్ చేసుకోవచ్చు. వీటిలో ఇంకా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. లిమిటెడ్ గా కొన్ని కలర్స్ అయితే షేర్ చేసాము.
కలెక్షన్ అండి, కొత్త ఐటమ్ బెనారస్ మీనాకరీ స్టైల్ కొత్త ఐటమ్ అండి. ఫ్యాన్సీ ఐటమ్ శారీస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, డ్రెస్సులకి, లెహంగాలకి, టాపులకి, బ్లౌజ్ పీసెస్ కి అన్నిటికీ ఉపయోగపడుతుందండి. Ladies selection fancy item, కొత్త ఐటమ్ అండి. గొలుసు కట్ ఐటమ్ బెనారస్ లో కొత్తగా వచ్చింది. గొలుసు కట్ ఐటమ్.
ఓకే, ఇవన్నీ వాటిలో కలర్ ఉంది. మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. 3 లైన్స్ సీక్వెన్స్ వస్తుంది. సైడ్ వచ్చేసరికి మనకి మీనాకారి స్టైల్ అయితే వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ మనకి ట్రెడిషనల్ వేర్ గా కావాలి అన్నా కానీ లాంగ్ ఫ్రాక్స్ కి, క్రాప్ టాప్స్ కి, లెహెంగాస్ కి, A to Z even blouse pieces కి క్యారీ చేయాలన్నా కానీ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ షేర్ చేస్తున్నారు. మనకి దీని ప్రైస్ ఎలా పడింది సార్?
350 రూపాయలు మీటర్.
ఓకే, మనకి జస్ట్ 350కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో వచ్చేసరికి మనకి లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. వీటిలో ఏ కలెక్షన్ నచ్చిందా కూడా పిన్ చేసి మీకు పర్టికులర్ ఈ కలర్ కావాలి అన్నా కానీ సింగిల్ మీటర్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఈ ఛాన్స్ అయితే మీరు మిస్ చేసుకోవద్దు. వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. అది కూడా ఈ వీడియోలో షేర్ చేసిన మొత్తం కూడా ప్రజెంట్ ట్రెండింగ్ ఐటమ్స్ అయితే షేర్ చేశారండి. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. స్టోర్ ని విజిట్ చేయండి అండి నియర్ బై ఉంటే. ఈ కలెక్షన్స్ అన్ని మనం వీడియోలో కవర్ చేయలేం కాబట్టి మీరు ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేస్తే ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేసుకోవచ్చు. హ్యాంగర్స్ నుంచి శారీ ఫాల్స్ నుంచి అన్ని A to Z collections అయితే ఉంటాయి. టైలరింగ్ కి సంబంధించి పైన వచ్చేసరికి నెట్ స్టైల్ అన్ని అయితే ఉన్నాయి అన్నమాట. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే గ్రాబ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారో కూడా చూసేద్దాం.
ఇదిగోండి బెనారస్ ఐటమ్ అండి, ఫ్యాన్సీ ఐటమ్. ఫ్యాన్సీలో ఫ్యాన్సీ గోల్డ్ బుటా ఫ్యాన్సీ ఐటమ్. ఇలానే బెనారస్ లో మామిడి పిండి ఐటమ్ అండి, ఫ్యాన్సీ ఐటమ్. బెనారస్ లో చాలా ఐటమ్ ఉంటుందండి. ఇలానే డిజిటల్ ప్రింట్
ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా నడుస్తుందండి డిజిటల్ ప్రింట్. చాలా స్మూత్ గా అయితే ఉంది. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి వీటిలో కూడా. అవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. ఇదంతా జస్ట్ షాప్ లో మాత్రమే, గోడంలో అయితే ఇంకా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇవన్నీ నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అన్నమాట. ఇవి ఎలా పడతాయి సార్ ప్రైస్?
150 రూపీస్ అండి మీటర్.
ఓకే,
మీటర్ 150 రూపీస్. ఇలానే బ్లౌజ్ పీసెస్ ఉపయోగపడేలోనే కాటన్ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే.
బ్లౌజ్ పీసెస్ కి. అలానే ఇవన్నీ బెనారస్, అవన్నీ చికెన్ వర్క్ అండి. నెట్ మీద చికెన్ వర్క్ పర్ మీటర్ వచ్చి 350 రూపాయలు. ఇవన్నీ బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
ఫ్యాన్సీ బ్లౌజెస్ జనరల్ గా బాగా వాడతారు, న్యూ ట్రెండ్.
బ్లౌజ్ పీసెస్ ఏ ప్రైస్ నుంచి ఉంటాయండి?
150 కానీ మీరు అవుతాయండి, 350 దాకా ఉంటుందండి, 350 రూపాయలు దాకా ఉంటుంది.
Okay.
Fancy
Fancy style. Plain అయితే?
ప్లేన్ అయితే 100 రూపీస్, 85 రూపాయల నుంచి 150 రూపాయలు దాకా ఉంటుందండి బ్లౌజ్ పీసెస్.
ఓకే. ఎవరికైనా హోల్సేల్ గా కావాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. లైనింగ్స్ కానీ A to Z అన్ని కూడా మనకి హోల్సేల్ గా అయితే ఇస్తారు.
ఇవన్నీ జార్జెట్ అండి. ఇవన్నీ కాటన్ లైనింగ్స్ అండి.
ఓకే.
ఇవన్నీ కాటన్ లైనింగ్స్ అండి. ఇవి విన్నర్స్, ఇవి padded brass.
Okay.
Padded brass కూడా ఉంటాయండి. ప్యాడెడ్ బ్రాస్ ఉంటాయి, ఇన్నర్స్ ఉంటాయి, ఇన్నర్స్ ఉంటాయి.
ఓకే.
Inners,
branded items కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయండి.
nighty petticoats,
okay. ఇవి ఎలా పడతాయండి కాస్ట్?
nighty petticoats 220 పడుతుందండి.
ఓకే.
బ్రా ఇది బ్రా మోడల్ అండి. దీంట్లో ప్లెయిన్ ఉంటుంది. టూ టైప్స్ ఉంటాయి. ఇది బ్రా మోడల్, దీంట్లో ప్లెయిన్ మోడల్ ఉంటుంది. నైటీ పెట్టికోట్స్ అండి. డ్రెస్ పెట్టికోట్స్ ఉంటాయండి మన దగ్గర. డ్రెస్ పెట్టికోట్స్, బ్రాస్, ఇన్నర్స్ ఎన్ని ఐటమ్ ఉంటాయండి. అలానే శారీ పెట్టికోట్స్ అండి. Leggings GM brand ఉంటుంది.
GM brand.
L, XL, double XL, L, XL, double XL, triple XL 4 సైజులు ఉంటాయి. అన్ని అవైలబుల్ అండి, అన్ని ఉంటాయి. అలానే యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ ఐటమ్ కూడా ఉంటుందండి.
ఓకే.
అలానే టైలరింగ్ మెటీరియల్, లేస్లు, ఫాల్స్ అండి. ఇవన్నీ లేస్లు ఉంటాయి, దారాలు ఉంటాయి, ఎన్ని ఐటమ్, కత్తెరలు, ప్రతి ఐటమ్ ఉంటాయండి. టైలరింగ్ సంబంధించింది. చున్నీలు ఐటమ్ అయితే చాలా ఉంటాయండి. చున్నీలు పైన ఇవన్నీ చున్నీలు అండి, అన్ని చున్నీ ఐటమే.
ఓకే. వచ్చేసరికి గూడాం అండి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా కలెక్షన్ అయితే చాలా అయితే హ్యూజ్ గా ఉండిద్దని ఆల్రెడీ చెప్పాను కదా. సేమ్ యాజ్ is మనకి ఇవన్నీ చున్నీస్ లో కలెక్షన్స్ అన్నమాట. ఇవి వచ్చేసరికి ఓనీల్లో కలెక్షన్. ఒకటే కలర్ మీకు మల్టిపుల్ పీసెస్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసరికి జాస్మిన్ పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చార్ట్ అన్నమాట. ఇవి వచ్చేసరికి నెట్ టైప్ చున్నీస్. అలా మనకి చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందండి. ఇది వచ్చేసరికి మనకి షిఫాన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కంప్లీట్ గా చాలా స్మూత్ గా అయితే ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఇదిగోండి, ఇలా బండిల్ వైజ్ గా అయితే వస్తాయి. ఒక్కొక్క కలర్ కి ఒక్కొక్కటి అన్నట్టు వస్తుంది. మనకి 150 రూపీస్ అయితే పడుతుందండి. ప్యూర్ షిఫాన్, చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ గా అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి అన్నమాట మనకి క్రేప్ మెటీరియల్ అయితే వస్తుంది. క్రేప్ అయితే చూడండి చాలా హ్యూజ్ గా అయితే వచ్చింది కలెక్షన్. ఇప్పుడే ఫిల్ చేశారు, బేల్ అయితే వచ్చింది. అలా నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి కాటన్ లైనింగ్స్, ఇవి వచ్చేసరికి లేస్ ప్యాటర్న్స్. చున్నీస్ అయితే చూడండి చాలా దీంట్లో కూడా మనకి షిఫాన్, జార్జెట్ జస్ట్ 50 రూపీస్ నుంచి అయితే మనకి చున్నీస్ అయితే స్టార్ట్ అవుద్ది. ఇవి వచ్చేసరికి నెట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి అన్నమాట.
ఫ్యాబ్రిక్స్ క్రాప్ టాప్స్ కి, లెహంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఫెండి ఫ్యాబ్రిక్ అండి. మనం షేర్ చేసిన కలెక్షన్. ఇది వచ్చేసరికి మనకి
రేపు సాటిన్,
క్రేప్ సాటిన్. ఓకే, ఇది వచ్చేసరికి అనదర్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ ఏంటి సార్?
జార్జెట్లో జార్జెట్ మోడల్ ఐటమ్ అండి.
ఓకే, బెనారస్ స్టైల్ అయితే వచ్చిందండి.
ఫ్యాన్సీ
ఇది వచ్చేసరికి లెహంగాస్ కలెక్షన్. ఇలా మనకి గూడెంలో అయితే చాలా బల్క్ గా అయితే ఉంటుంది. ఎవరైనా హోల్సేల్ గా కావాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. మనం ఈ రోజు షేర్ చేసిన కలెక్షన్ మొత్తం కూడా రిటైల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఇవన్నీ క్రేప్ లో సాటిన్ క్రేప్స్ లో అయితే వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. ఫుల్లీ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది.
150 కలర్స్ వస్తాయి.
150 కలర్స్.
150, 150, సో మొత్తం కలిపి 150 కలర్స్ ఉంటాయండి.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా మనకి సాటిన్ క్రేప్ అన్ని కూడా మిక్స్ అయ్యి మనకి 150 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఫుల్ గా అయితే వచ్చేసింది అనమాట కలెక్షన్. వీటిలో మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్ ప్రొవైడ్ అయితే చేస్తారు. మీటర్ ఎలా పడుతుంది సార్?
60 రూపాయలు పడుతుందండి మీటర్.
ఓకే, సాటిన్ అయినా క్రేప్ అయినా?
సాటిన్ అయినా 60 రూపాయలు, క్రేప్ అయినా 60 రూపాయలు. ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు, మీటర్ కాడ నుంచి 20 మీటర్లు, 30 మీటర్లు, 8 మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు ప్రొవైడ్ చేస్తామండి, ఇబ్బంది లేదు.
ఓకే అండి. ఓకే, హోల్సేల్ గా అయితే ఇంకా ప్రైస్ అనేది రెడ్యూస్ అవుతుంది.
హోల్సేల్లో కొద్ది ప్రైస్ ఉండిద్దండి, చూసిస్తాం. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి, టైలర్స్కి, బోటిక్ వాళ్ళకి, వీళ్ళందరికీ హోల్సేల్ ప్రైస్ ఇస్తాం.
ఓకే
మీటర్ 2 మీటర్ల కంటే కూడా లార్జ్ స్కేల్లో కొన్న వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ లో ప్రొవైడ్ చేస్తాం.
ఓకే
దానికి తగ్గట్టుగా రైట్ ప్రైస్ తగ్గింపు ఉంటుంది. ఎక్కువ లార్జ్ స్కేల్లో కొన్న వాళ్ళకి ప్రైస్ తగ్గి ఉంటుంది. మీటర్ 2 మీటర్ల మాట జనరల్ రేట్ ఉంటుందండి.
ఓకే అండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశారండి. Thank you so much అండి.